Hello friends, welcome back to my channel. ఈరోజు మనం నిన్న ప్రకటించిన ఆర్థిక శాస్త్రంలో నోబెల్ బహుమతుల వివరాలు ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఎకనామిక్స్ నోబెల్కు ఎంపికైన Joel Mokyr, Philip Aghion, Peter Howitt ఆర్థికాభివృద్ధిపై సృజనాత్మక ప్రభావాన్ని విశ్లేషించినందుకు గాను వీరికి నోబెల్ బహుమతి లభించింది. ఆర్థిక వృద్ధిపై నవకల్పనల ప్రభావాన్ని విపులీకంగా విపులంగా విశదీకరించడంతో పాటు కీలకమైన సృజనాత్మక పరిశోధనలు చేపట్టిన Joel Mokyr, Philip Aghion, Peter హౌవిట్లను ఆర్థిక శాస్త్రంలో నోబెల్ వరించింది. మోకిర్ ఆర్థిక చరిత్రకారుడు. చారిత్రక ఆధారాలను విశ్లేషిస్తూ దీర్ఘకాలిక ధోరణులపై ఆయన పరిశోధనలు సాగించారు. ఇతను నెదర్స్లా నెదర్లాండ్స్లో జన్మించాడు. ప్రస్తుతం అమెరికాలోని నార్త్ వెస్టర్న్ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్నారు. ఫ్రాన్స్కు చెందిన అగియన్ ప్యారిస్లోని కాలేజ్ డి ఫ్రాన్స్తో పాటు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ అనుసంధానంగా పరిశోధనలు కొనసాగిస్తున్నారు. హౌవిట్ కెనడాలో జన్మించారు. అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీలో పనిచేస్తున్నారు. లాభదాయక కొత్త ఆవిష్కరణలు కాలక్రమంలో పాత ఆవిష్కరణల స్థానాన్ని భర్తీ చేయడం, తద్వారా వాటిని రూపుమాపడం సహజం. ఆర్థిక శాస్త్రంలో దీన్నే సృజనాత్మక విధ్వంసంగా పరిగణిస్తారు. జోసెఫ్ షుంపీటర్ అనే ఆర్థికవేత్త పంతొమ్మిది వందల నలభై రెండు నాటి తన క్యాపిటలిజం, సోషలిజం మరియు డెమోక్రసీ అనే పుస్తకంలో దీన్ని ప్రస్తావించారు. మోకిర్, హౌవిట్, అగియన్ క్రియేటివ్ డిస్ట్రక్షన్ను మెరుగ్గా వివరించారని అవార్డు ప్రకటన సందర్భంగా నోబెల్ కమిటీ వీరిని ప్రశంసించింది. ఆర్థిక వ్యవస్థపై దాని ప్రభావ పరిమాణాన్ని వారు లెక్కించగలి లెక్కించగలిగారని కొనియాడింది. కొత్త ఆవిష్కరణలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉన్నప్పుడు అవి ఎంతవరకు ప్రయోజనకరమో చూసుకోవడమే కాకుండా అందుకు కారణాలను శాస్త్రీయంగా విశ్లేషి విశ్లేషించుకోవాల్సిన ఆవశ్యకతను మోకిర్ నొక్కి చెప్పాడు. సృజనాత్మకత విధ్వంసానికి సృజనాత్మకత విధ్వంసానికి గణాంక నమూనాను పంతొమ్మిది వందల తొంభై రెండులో వారు సూత్రీకరించారు. ఇక వీటిని డిసెంబర్ పదిన ప్రదానం చేస్తారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ జ్ఞాపకార్థం అర్థశాస్త్రంలో అందించే అత్యున్నత పురస్కారాన్ని వాస్తవానికి Bank of Sweden Prize in Economic Sciences అని పిలుస్తారు. ఆల్ఫ్రెడ్ నోబెల్ వర్ధంతి అయిన డిసెంబర్ పదిన ప్రతి సంవత్సరం వైద్యశాస్త్రం, భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రాలతో పాటు సాహిత్యం, శాంతి రంగాల్లో అందించే నోబెల్ పురస్కారాలతో పాటు ఆర్థిక శాస్త్రంలో కూడా ఈ అవార్డును ప్రదానం చేస్తారు. ఈ సంవత్సరం మొదటగా వైద్యశాస్త్రం, భౌతిక రసాయన శాస్త్రం, సాహిత్యం, అలాగే శాంతి రంగాలను గత వారంలో ప్రకటించారు. నిన్న అర్థశాస్త్రంలో నోబెల్ ప్రైజ్ను ప్రకటించారు. వీటిని డిసెంబర్ పదిన అందిస్తారు. ఇక చివరిగా నాదొక ప్రశ్న. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ ఎవరిని వరించింది? రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆర్థిక శాస్త్రంలో నోబెల్ ప్రైజ్ ఎవరిని వరించింది? ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ ఛానల్ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Pls friend's, Like చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నా. Thank you very much guys.